శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 జనవరి 10 బుధవారం కుంభరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు కుంభరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే జనవరి 10 బుధవారం కుంభరాశి వారికి సంబంధించి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. ఆర్థిక లావాదేవీలు ఉత్సాహాన్నిస్తాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 8. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు నలుపు మరియు నీలం రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు తూర్పు దిక్కు ప్రయాణాలు మంచివి కావు.